Welcome to Telangana Muchatlu news. FPO ఆధ్వర్యంలో దర్పల్లి మండల కేంద్రంలోని దుబ్బాక గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులు దళారులను ఆశ్రయించకుండా కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఎఫ్ఈఓ ఆధ్వర్యంలో దర్పల్లి మండల కేంద్రంలోని దుబ్బాక గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఎఫ్పీఓ వ్యవసాయ కేంద్రం కొనుగోలు కేంద్రాన్ని చైర్మన్ జిర్రా మహిపాల్ యాదవ్ కొబ్బరికాయ కొట్టి కాటా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎఫ్పిఓ వ్యవసాయ కొనుగోలు కేంద్రాలను రైతులు వినియోగించుకోవాలని, అలాగే ప్రతి గ్రామంలో ఎఫ్పిఓ కేంద్రాలకు అనుమతులు ఇవ్వాలని మరియు కొనుగోలు రైతు కేంద్రానికి వడ్లు కడతా తేమ లేకుండా చూసుకోవాలని, అదేవిధంగా రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, అదేవిధంగా రైతులు ఈ కొనుగోలు కేంద్రాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో FPO CEO Sujatha, Nalla Pentaiah, Sarichand, Tirupati Naik, Dubbaka director Shekar Reddy, VDC chairman Naresh Goud, Pratap Goud, Manda Naresh, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్పిఓ ఆధ్వర్యంలో దుబ్బాక గ్రామంలో వడ్ల కొనుగోలు కాంటా ఏర్పాటు చేయడం జరిగింది. గతం నుంచి కూడా దుబ్బాకలో ఎఫ్పిఓ ద్వారా కొనుగోలు సెంటర్ ద్వారా వడ్లు జోకడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న పోయిన పంటకు సెంటర్ ఇవ్వకపోవడం ఇక్కడున్న రైతాంగం చాలా ఇబ్బందుల పాలైన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇప్పుడు కూడా ఈ సెంటర్ రావడానికి చాలా ఇబ్బందులైనాయి. దయచేసి ప్రభుత్వాలు ఈ యొక్క ఎఫ్పిఓకు కావాల్సినటువంటి ఈ సెంటర్లను ఇచ్చి రైతులకు ఇబ్బంది కాకుండా, ఈ సెంటర్ ద్వారా ఏమవుతుందంటే రైతులకు కొనుగోలు తొందరగా అయిపోతుంది. ఇలాంటి సెంటర్లు ఇది ఇచ్చి ఈ రైతులను ఆదుకునే విధంగా దయచేసి ఇక్కడ పక్షపాతం చూపించకుండా ఏ ప్రభుత్వమైనా సరే ఈ యొక్క ఎఫ్పిఓలను ముంగడికి తీసుకెళ్లే విధంగా సెంటర్లు ఇచ్చి, ఈ సెంటర్ యొక్క విధానం ఏంటంటే ఈ సెంటర్లో ఈ రైతు సంఘం ఎఫ్పిఓ ఏర్పడ్డది. ఈ ఎఫ్పిఓ ద్వారా రైతులందరూ ఏకమై ఈ యొక్క సభ్యత్వాన్ని తీసుకొని ఈ సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంఘంతోని ఈ వచ్చే ఈ కొనుగోలు ఏదైతే ఉందో ఈ కొనుగోలు ద్వారా వచ్చే ప్రతి రూపాయి కూడా రైతులకు ప్రతి ఒక్కరి షేర్ ఉంటుంది. కాబట్టి దీన్ని దయచేసి దీన్ని వేరే విధంగా అనుకోకుండా ఇది ఒక రూపాయి వచ్చినా 2 రూపాయలు వచ్చినా రైతులకు చెందుతుంది, రైతులకు ఇబ్బంది కాకుండా చేయాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. జై జవాన్, జై జవాన్. కలెక్టర్ గారికి విన్నపం, మా ఎఫ్పిఓకు ఇంకా సెంటర్లు ఎక్కువ వచ్చే విధంగా దర్పల్లి హెడ్ క్వార్టర్కు, అలాగే మేజర్ విలేజ్ రామడుగు, అలాగే ఉన్నాస్పేట, ఈ యొక్క దుబ్బాక, ఈ నాలుగిటి కూడా ఇవి మేజర్ విలేజ్లు కాబట్టి దయచేసి వచ్చే సీజన్కైనా సరే మాకు ఇవన్నిటి కూడా సెంటర్లు ఇప్పించే విధంగా కలెక్టర్ గారు దీన్ని చొరవ తీసుకొని మాకు ఇప్పించగలరని చెప్పేసి మేము రైతుల తరపు నుంచి విన్నవిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.